Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
మహిళా సాధికారత కోసం తమ దార్శనికతను మరింత బలోపేతం చేస్తూ 68 మంది బాలికలకు స్కాలర్షిప్ ప్రకటించిన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఒంగోలు షోరూమ్. ప్రముఖ భారత వ్యాపార సంస్థ, విభిన్న వ్యాపారాల సమ్మేళనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క మాతృ సంస్థ మలబార్ గ్రూప్ 2024-25 విద్యా సంవత్సరానికి ఆరు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో బాలికల కోసం 5,66,000 రూపాయల విద్యా స్కాలర్షిప్లను పంపిణీ చేసింది. ఈ కార్యక్రమం బాలికల విద్యకు మద్దతు ఇవ్వడంలో మలబార్ గ్రూప్ యొక్క నిబద్ధతను నొక్కి చెబుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా హాజరయ్యారు. ప్రభుత్వ జూనియర్ కళాశాల principal, మలబార్ gold diamonds and showroom head Shameel మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క ఇతర మేనేజ్మెంట్ టీం సభ్యులు, కస్టమర్లు, శ్రేయోభిలాషులు మరియు విద్యార్థులు ఉన్నారు. ఈ ఏడాది భారతదేశ వ్యాప్తంగా 21,000 మంది బాలికల విద్యకు మద్దతుగా 16 కోట్ల రూపాయలను కేటాయించారు. ఆంధ్ర రాష్ట్రంలోని 142 కళాశాలలో చదువుతున్న 1928 మంది బాలికల విద్యకు మద్దతుగా ఆంధ్ర రాష్ట్రంలో ఈ స్కాలర్షిప్ కార్యక్రమానికి గాను 1 కోటి 67 లక్షలు కేటాయించింది. వీరిలో ఒంగోలు షోరూంకు చెందిన 68 మంది విద్యార్థులు 5,66,000 రూపాయలు విలువ గల స్కాలర్షిప్లను స్థానిక ఏకేవికే కళాశాలలో అందుకున్నారు. మలబార్ గ్రూప్ చైర్మన్ ఎంపీ అహ్మద్ ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతూ, ఈ ప్రపంచాన్ని మార్చే అత్యంత శక్తివంతమైన సాధనం విద్య. విద్యా అవకాశాలను విస్తృతం చేయడం మరియు జీవితాలను మార్చడం అనే మలబార్ గ్రూప్ యొక్క బలమైన నమ్మకానికి ప్రత్యక్ష నిదర్శనం మా స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అని, సమాజంలో యువతలకు ఉన్న అడ్డంకులను తొలగించడానికి మేము కట్టుబడి ఉన్నామని, తద్వారా వారు తమ విద్యావకాశాలను మెరుగుపరుచుకొని తమ ఆకాంక్షలను నెరవేర్చుకుంటారని మరియు సమాజానికి అర్థవంతంగా ఉపయోగపడతారని అన్నారు.
ఉంది. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లి ఆ బిడ్డ ఎవరైతే బాబైనా పాపైనా ఉన్నారో వాళ్ళకి మొదటి గురువు. తల్లి చదువుకుంటే పిల్లలందరూ వాళ్ళ మార్గాన్ని ఎంచుకుంటారు. చదువు ఒకటే జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పెంచుతుంది. సో అందుకని 10th class వరకే స్టూడెంట్స్ని చదివించి అక్కడితో ఆపేస్తాం తల్లిదండ్రులు. అలా ఉండకూడదు, డ్రాప్ అవుట్స్ని చేయకూడదని చెప్పి కంటిన్యూ చేయాలి. ఇంటర్మీడియట్ అనేది మాధ్యమిక స్థితి, మధ్య స్థితిలో ఆగిపోతున్నారు పిల్లలు. అలా కాకుండా వాళ్ళ జ్ఞానాన్ని పెంచాలనే ఉద్దేశంతో మలబార్ చైర్మన్ సార్ ఎంసిటీ ద్వారా యాక్చువల్గా అయితే సిఎస్ఆర్ ప్రోగ్రాంలో ప్రతి కంపెనీ 2% చేస్తుంది. బట్ మలబారు ఎంతో విఘ్నతగా 5% చారిటీ చేయడం జరుగుతుంది. దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా మలబార్ స్కాలర్షిప్స్తో పాటు మన ఒంగోలులో కూడా స్కాలర్షిప్స్ ఇవ్వడమే కాకుండా ప్రతిరోజు హంగర్ ఫ్రీ వరల్డ్ అంటే ఆకలి లేని సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు 200 ఫుడ్ ప్యాకెట్స్ అనేది లేని వారికి ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వచ్చిన ప్రాఫిట్లో సమాజంలో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇది చేస్తున్న కార్యక్రమం. సో అందులో భాగంగా MLC micro learning centres, ఎక్కడైతే స్కూల్కి ఇంకా పిల్లలు వెళ్ళట్లేదో అలాంటి పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి న్యూట్రిషన్ అందించాలి అనే కాన్సెప్ట్. అంటే పేదవారికి కావలసిన ఆహారం, విద్య, వైద్యం, అలాగనే వారికి కావాల్సిన ప్రత్యేక అవసరతలు. ఎందుకంటే సమాజంలో ఎంతోమంది లేని వారు ఉన్నారు, వాళ్ళని ఐడెంటిఫై చేయడం, ఇలా పైకి తీసుకురావాలని కాన్సెప్ట్ చేసేదే మలబార్ చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఇందులో భాగంగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మన ఒంగోలు ప్రాంతంలో 6 బ్రాంచ్, I mean 6 colleges, అది కూడా ప్రభుత్వ కళాశాలకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ కళాశాల చదువుకునే పిల్లలు పేదరికంలో ఉన్నారు, వాళ్ళని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో. అలానే దానితో పాటుగా ఈ సంవత్సరం 2024-25 అకాడమిక్ ఇయర్లో చూసినట్లయితే దాదాపుగా 21,000 మందికి ఇండియా వైడ్గా మనం ఇవ్వడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ ప్రకారం చూసినట్టయితే 1928 అంటే 1928 మంది స్టూడెంట్స్కి మనం స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా 1.67 క్రోర్స్ అంటే 1,67,00,000 కేవలం బాల బాలికలకే ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం అనేది ఎవరు చేయలేనిది మలబారు చేస్తున్నది సగర్వంగా చెప్పుకోవడానికి ఎంతో సంతోషిస్తూ ఉన్నాం. కార్యక్రమం.
కలెక్టర్ మేడం గారికి, అదే other dignitaries on the dais, good evening to everybody. And I also <clears throat> best wishes to all the students who targeted as best merit with Malabar Gold and Diamonds scholarships. ఈ స్కాలర్షిప్ వింగ్కు మీరందరూ ఎన్నికైన విద్యార్థులందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు. ఇంటర్మీడియట్ విద్య ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా సవ్యంగా జరుగుతుందని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే బంగారు బాల్యం అనే ఒక స్కీమ్ ద్వారా విద్యార్థులందరినీ చాలా బాగా motivate.
But still he reached the highest position. So likewise, all of you also, if you take the education systematically to your heart and work hard in the right direction, definitely I am sure every one of you will rise to the great occasion and reach the highest position. After reaching the highest
Business motive. వాళ్ళకి వచ్చినటువంటి లాభాల్లో కొంత భాగాన్ని పేద ప్రజలకి అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. అదేవిధంగా హంగర్ ఫర్ the people, ఎవరు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళకు వచ్చినటువంటి లాభాల్లో, గోల్డ్ బిజినెస్లో వచ్చినటువంటి లాభాల్లో కొంత అమౌంట్ని హంగర్ ఫర్ పీపుల్ కోసం కూడా every day food supply చేస్తున్నారు. సో మీరు కూడా ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరు పెద్దోళ్ళు అయ్యి మీరు మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత మీరు మళ్ళీ మలబార్లోనే షాపింగ్ చేస్తే మళ్ళీ ఇంకొంతమందికి హెల్ప్ చేయొచ్చు వాళ్ళకి వచ్చిన లాభాల్లో. సో మరి ఇది మటు గుర్తుపెట్టుకోండి. Same way madam also, she working hard for our district. So madam గారిని ఇన్స్పైర్గా తీసుకొని మీరు కూడా మంచిగా చదువుకొని లైఫ్లో మంచి పొజిషన్లో ఉంటారని ఆశిస్తున్నాను. Thank you so much for.
RIO గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డి జయలక్ష్మి. నేను గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చదువుతున్నాను. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ వారు మాలాంటి ఎంతోమంది పేద విద్యార్థులకు, ప్రభుత్వ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇలాంటి సహాయం చేయడం వల్ల మాలాంటి విద్యార్థులకు హయ్యర్ స్టడీస్కి హెల్ప్ అవుతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన కలెక్టర్ మేడం గారికి.
To thanks in Malabar Charitable Trust. ఎందుకంటే పేద విద్యార్థులందరికీ ఇంత గొప్ప స్కాలర్షిప్ ఇచ్చినందుకు మాకెంతో ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పటి రోజుల్లో కనీసం ఒక 500 ఇవ్వడానికే 10 సార్లు ఆలోచించే సొసైటీలో మనం ఉన్నాము. అలాంటిది ఇంతమంది విద్యార్థులు చదువుకోవడానికి కోసం, వాళ్ళ భవిష్యత్తుకు ముందుకెళ్ళటానికి కోసం, ఎస్పెషల్లీ గవర్నమెంట్ కళాశాల చదువుకునే విద్యార్థులకి ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. మా తల్లిదండ్రులకు కూడా మలబార్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే మా కాలేజ్ తరపున, మా స్టాఫ్ తరపున, ప్రిన్సిపాల్ గారి తరపున ప్రత్యేకంగా మలబార్ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాను. Okay.
Malabar Charitable Trust, thank you to giving this opportunity. And మీరిచ్చే ఈ వాల్యుబుల్ మనీ మేము ఎప్పుడూ మా సొంత ఖర్చులకి కాకుండా మా చదువుకి, మా టెక్స్ట్ బుక్స్, మా నోట్సెస్ వాటికి మాత్రమే ఖర్చు పెడతామని ప్రామిస్ చేస్తున్నాము. మేము ఈ మనీ, వాల్యుబుల్ మనీని ఎప్పుడు మా సొంత ఖర్చులకి వాడము. అండ్ మీ పద్ధతి మాకు బాగా నచ్చింది. చాలామంది అమ్మాయిలు చదువుకోవాలని మీరు ఇచ్చిన ఈ ఆపర్చునిటీ మాకు ఎంతో బాగా నచ్చింది. మేము ఎప్పుడూ మీకు థ్యాంక్ఫుల్గానే ఉంటాము. అండ్.
ద్వారా మన ప్రకాశం జిల్లాలో 68 గర్ల్స్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఎవరైతే 68 స్టూడెంట్స్ ఈరోజు స్కాలర్షిప్ తీసుకోబోతున్నారో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ అదర్ యాక్టివిటీస్లో అండర్ సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద చేస్తున్న మలబార్ చారిటబుల్ ట్రస్ట్కు జిల్లా యంత్రాంగం తరపున నా అభినందనలు తెలియజేస్తున్నాను. Continue your good work.
సో నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ కూడా కలవడం. So in general private institutions program చాలా తక్కువనే అటెండ్ చేస్తాము, ఎక్కువ గవర్నమెంట్ ప్రోగ్రామ్సే అటెండ్ చేస్తున్నాము. ఇప్పుడు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇలాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము, మీరు రావాలి అన్నప్పుడు first I was hesitating. Then వారు ఇమీడియట్గా చెప్పారు, మేడం అందరూ కూడా గర్ల్స్ స్టూడెంట్స్ వారికే ఇస్తున్నామని చెప్తున్న తర్వాత I could not assist. నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలి, అక్కడికి ఉన్న స్టూడెంట్స్ని కలవాలన్న ఉద్దేశంతో వచ్చి ఉన్నాను. మీ అందరినీ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవి అన్నీ కూడా వారు సెలెక్ట్ చేసినది బేస్డ్ ఆన్ మెరిట్స్, మీ మార్క్స్ని చూసి దాంట్లో ఇన్ జనరల్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు కొద్దిగా lower middle class, middle class అలాంటి పూర్ పీపుల్ ఆ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వారు ఎక్కువ ఉంటారు. రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారు కూడా అక్కడ చదువుతున్నారు. ఎందుకంటే మన రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కువ అంటే మంచి రిఫార్మ్స్ తీసుకుంటున్నారు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్ చేయడానికి. అదేవిధంగా టీచింగ్ క్వాలిటీని పెంచడానికి కూడా ఎక్కువ రిఫార్మ్స్ చేస్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న టీచర్స్ చూస్తే వారు వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ అన్నమాట. ప్రైవేట్ స్కూల్స్ కంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న teacher they are very well qualified. So అటువంటి మంచి స్కూల్స్లో చదువుతున్న పిల్లలు మీరు అందరూ కూడా, దానికి మీరు అందరూ కూడా మొదటిగా గర్వపడాలి. సో ఎవరు కూడా మన సొసైటీలో ఇన్ జనరల్ ప్రైవేట్ స్కూల్ అయితే మంచిది, గవర్నమెంట్ స్కూల్ దానికంటే సెకండ్ లెవెల్ అనే ఒక ఆలోచనలో ఉంటుంది. బట్ మీకు అటువంటి ఫీలింగ్ ఉండకూడదు, because you're all studying in the best schools అనే ఫీలింగ్ మీ ప్రతి ఒక్కరు కూడా రావాలి. అగైన్ ఇక్కడ మాట్లాడిన 3-4 స్టూడెంట్స్ చెప్పారు, I'm very happy to see you talking in front of others. అదే మీరు అందరూ కూడా ఆ స్కిల్స్ని పెంచుకోవాలి. ఎంతమంది ముందు కూడా మీరు వచ్చి ధైర్యంగా మాట్లాడాలి, అందరు స్టూడెంట్స్, ముఖ్యంగా గర్ల్స్ స్టూడెంట్స్. సో మీ అందరినీ కలవ ఇప్పుడు ఈ టైంలో I want to share కొన్ని విషయాల గురించి మీతో నేను మీకు చెప్పాలని చెప్పదలుచుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా ఇన్ జనరల్ నేను గర్ల్స్ స్టూడెంట్స్ ఉంటే నాకు ఎక్కువ వారితో ఇంటరాక్ట్ అవ్వడానికి నాకు ఇంటరాక్ట్ అవ్వాలనేది అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ కూడా మనము చదువుతున్నాము, బట్ ఇన్ జనరల్ నా అబ్జర్వేషన్స్ ఏంటంటే ఎక్కువ మనకి ఇక్కడ ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళి వారితో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వారందరితో ఎప్పుడు కూడా అడుగుతున్న ఒకే ఒక క్వశ్చన్ ఈ ఫస్ట్ అడుగుతాము, మీ గోల్ ఏంటి అని అడుగుతాము. సో ఎంతమందికి ఆ గోల్ ఉంది? మీ అందరికీ గోల్ ఉందా లైఫ్లో? త్వరగా చెప్తారా ఎవరెవరు ఏ అవుతారని? ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ?
డాక్టర్ అవ్వాలని ఉన్నవారు, ఇంజనీర్స్, ఐఏఎస్, ఐపీఎస్ చాలా తక్కువ మంది ఉన్నారు. Teachers, advocates, entrepreneurs, business women ఎంతమంది అవుతారు? ఒక్కరేనా? Okay, good. మీరు ఏదైనా అవ్వండి, బట్ ఏదో ఒకటి అవ్వాలన్న ఒక గోల్ మీ అందరికి కూడా ఉండాలి. ఆ గోల్ ఉంటే ఆ వైపు మీరు మీ జర్నీ ఉంటుంది. రెండోది, ఒక గోల్ సెట్ చేసిన తరువాత ప్రతిరోజు, సి ఎవ్రీవేర్ నేను ఈ పాయింట్ చెప్తూనే ఉంటాను, ఎందుకంటే that is the most valuable advice అన్నమాట. విజువలైజేషన్. మీరు ఏం అవ్వాలని అనుకుంటున్నారో మీరు అలాగే అయినట్టు ఊహించడం. కళ్ళు మూసుకుని మీరు if you want to become a doctor, మీరు డాక్టర్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మీ పేషెంట్స్ని ట్రీట్ చేసేటట్లు you would be ఊహించాలి. ఇది కంటిన్యూస్గా చేస్తూ ఉంటే సైకాలజీలో ఇది ఒక టిప్స్ అన్నమాట. మీరు కంటిన్యూస్గా చేస్తూ ఉంటే there is high chance that you will end up becoming doctor. ఇది నాకు సక్సెస్ అయింది. Because చిన్నప్పటి నుంచే నేను ఐఏఎస్ అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి, నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా సంతకం పెట్టాలి, ఇలా ప్రోగ్రామ్స్కి వెళ్ళాలి, కంటిన్యూస్గా దీని గురించే ఎవ్రీడే అట్లీస్ట్ ఒక్కసారైనా దాని గురించే విజువలైజ్, నన్ను ఒక కలెక్టర్గానే ఊహించుకుంటూ ఇలా ఇలా ఈ పని నేను చేస్తానని, అది ఇప్పుడు రియల్గా అయింది. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం అవ్వాలో అది మీరు ఊహించండి. That will help you a lot in becoming what you want to become. అది మీ అందరితో చెప్పదలుచుకున్న సెకండ్ పాయింట్. అదేవిధంగా మీకున్న స్కిల్స్, ఇప్పుడు ఎక్కువ మంది చదువు మాత్రమే మీకు హెల్ప్ చేయదండి. మీరు ఎక్కువ మార్క్స్ తీసుకుంటున్నారు మంచిది, బట్ దాంతో పాటు మీరు బయటకి వెళ్ళి రియల్ వరల్డ్ని ఫేస్ చేస్తున్నప్పుడు మీ సాఫ్ట్ స్కిల్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సాఫ్ట్ స్కిల్స్ అంటే ఇంటర్పర్సనల్ స్కిల్స్ దాంట్లో వస్తుంది. మీరు మీ కలీగ్స్తో ఎలా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళతో how you are interacting with others, మీకున్న communication skills. Other than that మీకు ఇప్పుడు ఎక్కువ ఏ డిగ్రీ మీరు తీసుకున్నా కూడా మీకు కంప్యూటర్ స్కిల్స్ అనేది మీకు ఉండాలి. దీని గురించి మీకు ఏ ఏ స్కిల్స్ మీకు కావాలి, దాంటిని ఎలా పెంచుకోవాలి, దానికి ఏ ఏ దారి ఉన్నాయి, దీని గురించి అవగాహన మీ అందరికి కూడా ఉండాలి. మీ అందరి దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, అందరూ వాడుతున్నారు. ఇంటర్నెట్ కనెక్షన్స్ ఉన్నాయా?
సో దాంట్లో మీరు వాడుకోవాలి. దాన్ని వాడి ఏదైనా కొత్త స్కిల్స్ ఉంటే you can learn. అది మీరు దాని మీద ఈ టైంలో మీరు ఫోకస్ చేయాలి. Because ఇప్పుడు ఏదైతే స్టూడెంట్స్ టైం మీకు చదవడానికి మాత్రమే ఈ టైంని మీరు యూజ్ చేసుకోవాలి. దాంట్లో అపార్ట్ ఫ్రమ్ your studies మీ స్కిల్స్ని పెంచుకోవడంలో మీరు ఫోకస్ చేయాలి. అండ్ then news paper, దీంట్లో ఎంతమంది న్యూస్ పేపర్స్ చదువుతారు? ఆ అలవాటు ఎంతమందికి ఉంది న్యూస్ పేపర్స్ చదవడం? ఎవరు కూడా చదవరా news paper? Just 2. Okay, news channels ఎంతమంది చూస్తారు? న్యూస్ ఛానల్స్ ఏం జరుగుతున్నాయి అన్నది తెలుసుకోవాలన్న ఒక క్యూరియాసిటీ లేదా? ఉంది కదా. కొంతమంది చదువుతున్నారు, కొంతమంది న్యూస్ చూస్తున్నారు. బట్ స్టూడెంట్స్ మీ అందరూ కూడా న్యూస్ పేపర్, న్యూస్ దాని మీద ఇంట్రెస్ట్ చూపించాలి. మీరు స్కూల్కి మాత్రమే వెళ్ళి చదవడం మాత్రమే నా పని అని కాకుండా మన జిల్లాలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో, మన దేశంలో, ప్రపంచంలో ఏం జరుగుతుందన్న ఒక క్యూరియాసిటీ మీకు ఉండాలి. దాని గురించి మీరు తెలుసుకోవాలి. ఇవి అన్నీ కూడా మిమ్మల్ని ఒక మంచి, ఒక ఫుల్ ఫ్లెజ్డ్ పర్సనాలిటీగా మీరు డెవలప్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. సో దాని మీద కూడా మీరు అందరూ కూడా ఫోకస్ చేయాలి. కొన్ని డోంట్స్ ఉన్నాయి. ఇప్పుడు అందరూ కూడా అడోలసెంట్ ఆ ఏజ్లో ఉన్నారు. ఇప్పుడు ఈ టైంలో ఎక్కువ మీకు డిస్ట్రాక్షన్స్ ఉంటాయి, ఎక్కువ దాంట్లో మొబైల్ ఫోన్స్. సో మొబైల్ ఫోన్స్ని మీరు మంచి దీనికి వాడాలి, మీ నాలెడ్జ్ని పెంచుకోవడానికి, మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాడాలి తప్ప దాన్ని అదర్ డిస్ట్రాక్షన్స్, because ఈ ఏజ్లో ఎక్కువ డిస్ట్రాక్ట్ అవ్వడానికి మీకు వీలుంది కాబట్టి దాని నుంచి మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలి. దాని ఎప్పుడు కూడా మీ పేరెంట్స్ ఉంది, మీ టీచర్స్ ఉన్నారు మీకు మంచి దారి చూపించడానికి, but to some extent only వారు మిమ్మల్ని కాపాడగలుగుతారు. మిగతాది there is a saying, your life is in your hands. Me life మీ చేతిలోనే ఉంది. సో మీకే ఆ బాధ్యత. మీరు ఈ టైంలో బాగా చదివి మీ ఏమవ్వాలో దాని మీద ఫోకస్ పెట్టి దానికి కావాల్సిన పనిని మీరు చేసి ఉంటే మీ ఎంటైర్ లైఫ్ నిజంగానే బాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు మీ లైఫ్ టైం ఒక లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 100 ఇయర్స్ అనుకోండి. ఇప్పుడు 100 ఇయర్స్ కాదు, 80-70 ఇయర్స్ ఉంటుంది. But if it is 100 years, దాంట్లో మీరు ఫస్ట్ 25 ఇయర్స్ ఎలా ఉన్నారు, ఎలా మీరు ఉంటారో, రిమైనింగ్ 75 ఇయర్స్ మీరు ఎలా ఉండబోతారో దాన్ని ఫస్ట్ 25 ఇయర్స్ డిటర్మైన్ చేసి లైఫ్లో కష్టపడతారో ఆర్ లైఫ్లో బాగా ఉంటారో that would be determined by ఈ ఫస్ట్ 25 ఇయర్స్. అందుకే మీరు కూడా ఇప్పుడు స్టూడెంట్స్ అనుకోవచ్చు, మేడం ఇక్కడ వచ్చి ఇన్ని అడ్వైస్ చెప్తున్నారు, బోర్ కొడుతున్నారని. ఇది మీ అందరికీ కూడా యాజ్ your collector మీకు చెప్పాల్సిన బాధ్యత నాది. ఎస్పెషల్లీ మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఎవరైతే ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మీరందరూ కూడా ఇప్పుడు మంచి మెరిటోరియస్ స్టూడెంట్స్, అలాగే మీరు లైఫ్లో కూడా సక్సెస్ అవ్వాలి అనేది నా ఆశ. మిమ్మల్ని చూస్తున్నప్పుడు మీరు ప్రతి ఒక్కరు కూడా రేపు ఏదో ఒక మంచి పొజిషన్లో, ఏదో ఒక మంచి వెల్ సెక్యూర్డ్ జాబ్లో ఉండాలి. ఇక్కడ ఎక్కువ అంటే గర్ల్స్ స్టూడెంట్సే ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు అందరితో కలిసి ఉండవచ్చు, బట్ ఎవరి పైన మీద కూడా ఆధారపడి ఉండకూడదు. అది మీ నాన్న కావచ్చు, మీ అన్న కావచ్చు, మీ తమ్ముడు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ హస్బెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ మీరు you should be on your own. So ఆ స్టేటస్ మీరు ఎప్పుడు అచీవ్ చేయగలుగుతారు? మీరు చాలా బాగా చదివి ఒక డిగ్రీ తీసుకుని ఒక మంచి జాబ్కు వెళ్ళి స్వయంగా మీరు సంపాదించాలి. ఎప్పుడు మీరు ఆర్థికంగా స్వేచ్ఛ మీకు వస్తుందో, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ ఎప్పుడు మీకు వస్తుందో అప్పుడే మహిళా సాధికారిత, ఉమెన్ ఎంపవర్మెంట్ విని ఉన్నారా ఈ టాపిక్ గురించి? మహిళా సాధికారిత తెలుసు కదా. ఎప్పుడు వస్తుందంటే ఎప్పుడు మీరు ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ మీకు వస్తుందో అప్పుడే మహిళా సాధికారత అనేది వస్తుంది. సో ఆ వైపు మీ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలన్నది నా ఆశ. సో దానికి మీకు ఇప్పుడు మంచి ఆపర్చునిటీస్ మీకు గవర్నమెంట్ నుంచి ఎడ్యుకేషన్ కోసం ఎక్కువ చేస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి other private institutions, charitable trust, CSR activities కింద పిల్లలు భవిష్యత్తు కోసం ఎక్కువ యాక్టివిటీస్ ఇలాంటి ఇది చేస్తున్నారు. సో మీకు ఆపర్చునిటీస్ అయితే ఎక్కువ ఉన్నాయి. దాంటిని సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత మీది. మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది. సో మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది మీ చేతిలో ఉంది. ఆ బాధ్యతని మీరు ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుంటూ మీరు మీ లైఫ్లో ముందుకు వెళ్ళాలి. ఫైనల్గా ఒక విషయం చెప్పి నేను ముగిస్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా again I insist on this point, మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి. సో దాంటిని ఆపగలిగిన ఒకే ఒకరు ఎవరు? ఎవరైనా చెప్పగలుగుతారా?
చైల్డ్ మ్యారేజెస్ని ఎవరు ఆపగలుగుతారు? డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషనా, పోలీసా, ఆర్ ఎన్జిఓస్? ఎవరు ఆపగలుగుతారు? Parents, teachers or ICDS department, ఎవరు ఆపగలుగుతారు? యా, ఇక్కడ నుంచి నాకు జవాబు వస్తుంది, అక్కడ నుంచి రావట్లేదు. ఎవరు ఆపగలుగుతారు? ఎవరు ఎవరు ఆపగలుగుతారు? మీరే కదా, మీరే ఆపగలుగుతారు. నేను డిగ్రీ చదువు పూర్తి చేస్తాను, డిగ్రీ చేస్తాను, నేను జాబ్ తీసుకుంటాను, దాని వరకు పెళ్లి చేసుకోను. ఇది మీరు చెప్పాలి. అలా స్టాండ్ మీరు తీసుకోగలిగితే ఎవరు కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయరు. పరిస్థితి ఏదైనా కావచ్చు, మీరు మీ మాట మీద, మీ రెసల్యూషన్ మీద నిలబడగలిగితే మీ అమ్మా నాన్న, మీ రిలేటివ్స్ ఎవరు కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయలేరు.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar studs and drops festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.